మృత్యుంజయ అనేటువంటి ఒక సంబోధనను చేస్తున్నారు. ఆ సంబోధనతో పాటుగా ప్రార్థనను ఒక కొత్త రూపంలో చూపిస్తున్నారు. ఏమని ప్రార్థన చూపిస్తున్నారు? నాకున్న ఇంద్రియాలు, నా ఇంద్రియాలు లేదా నావైన ఇంద్రియాలు నన్ను ప్రార్థిస్తున్నాయి. ఏమని ప్రార్థిస్తున్నాయి? మమ్మల్ని వేరు వేరు విషయాలలోకి పంపించి వేరు వేరు పనులను చేయించి మమ్మల్ని అరగదీసేస్తున్నావు, మా వల్ల ఫలితాలను సరిగ్గా పొందలేకుండా ఉన్నావు, కాబట్టి మమ్మల్ని సద్వినియోగం చేసుకో అని ప్రార్థిస్తున్నాయి. ఎలా సద్వినియోగం చేసుకోవాలి అంటే, జిహ్వ నాలుక ఏమని ప్రార్థిస్తోంది? నన్ను వేరు వేరు మాటలను మాట్లాడి దుర్వినియోగం చేయొద్దు, పరమేశ్వరుణ్ణి స్తోత్రం చేయటం అనేటువంటి సద్వినియోగాన్ని నాకు ఇవ్వు అని ప్రార్థిస్తోంది నాలుక. మనస్సు ఏవేవో ఆలోచింపజేస్తున్నావు నాతోనూ, నా సామర్థ్యం ఈ లౌకికమైనటువంటి విషయాలను ఆలోచించటంలో వ్యర్థం చేయనక్కర్లేదు, నా సామర్థ్యాన్ని పూర్తిగా పాడు చేయనక్కర్లేదు, నన్ను పరమేశ్వర ధ్యానంలోకి ప్రవేశపెట్టు, నువ్వు కనుక ప్రవేశపెడితే నా సామర్థ్యం ఏమిటి అని అక్కడ తెలుస్తుంది అని ప్రార్థిస్తోంది. తలకాయ ఎవరికి పడితే వాళ్ళకి వంచుతున్నావు, ఎవరికైనా సరే వంచుతున్నావు, ఎక్కడ పడితే అక్కడ దించుకుంటున్నావు. అలా కాకుండా పరమేశ్వరుడి వద్ద మాత్రమే తలకాయ ఉంచేటువంటి, పరమేశ్వరుడికి వినయంగా నమస్కారం చేసేటువంటి పరిస్థితిలో నన్ను ఉంచు. ఉత్తమాంగం అని నాకు పేరుంది, నా ఉత్తమత్వాన్ని పాడు చేయవద్దు అని ప్రార్థిస్తోంది. కాళ్ళు ఎక్కడెక్కడో తిరుగుతావు, ఏవేవో చేస్తావు, అవన్నీ కాకుండా కేవలం పరమేశ్వరుడు చుట్టూ తిరిగేటువంటి అనుగ్రహాన్ని నాకు చేయి అని ప్రార్థిస్తున్నాయి కాళ్ళు. చేతులేమో ఈ చేతులతో నువ్వు చేయరాని పని అంటూ లేదు, అలాంటి పరిస్థితిలో కాకుండా పరమేశ్వరుడు యొక్క సపర్యలను చేసేటువంటి అవసరాన్ని, అవకాశాన్ని మాకు ప్రసాదించు అని చెప్తున్నాయి. కనులు ఏవేవో చూపిస్తున్నావు మాతోను, ఏవేవో చూడమంటున్నావు, అవన్నీ కాకుండా పరమేశ్వరుని చూసేటువంటి శక్తి ఉన్న మాకు పరమేశ్వరుణ్ణి చూపించు అని అంటున్నాయి. చెవులేమో నువ్వు వినిపించనిది లేదు, కానీ వినిపించవలసింది అసలుది మాత్రం వినిపించటం లేదు, అలా కాకుండా పరమేశ్వరుడి యొక్క విశేషాలను మాకు వినిపించు అని కోరుతున్నాయి. నా ఇంద్రియాలే మమ్మల్ని నువ్వు దుర్వినియోగపరుస్తున్నావు, మా యొక్క సామర్థ్యాన్ని నువ్వు సరిగ్గా వినియోగించుకోవటం లేదు అని చెప్తున్నాయి. మా యొక్క సామర్థ్యాన్ని వినియోగించుకోవటం అంటే మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి పరమేశ్వరుడి మీద ఉంచటం, పరమేశ్వర పరంగా మమ్మల్ని మార్చటం అని బోధిస్తున్నాయి. దానికి తగ్గట్లుగా నాకు ఆజ్ఞలను జారీ చెయ్యి, దానికి తగ్గ మార్గం ఏది అని నాకు బోధించు, దాని ద్వారా నన్ను ఇందులో